ఒకసారి మన బాబు గారు ఏమంటున్నారు వినేద్దాం, వచ్చేయండి.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
మళ్ళా మన మాట అండి, మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క టీడీపీ వాళ్ళకి కూడా ఏ పనులు చెయ్యకండి అని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుతాం అయితే అసలు ప్రజాస్వామ్య పరిరక్షకులందరూ పొళ్ళు కూడా తోముకోకుండా పాసి ముఖాన్ని బయటకు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి ఒక్కడు దుమ్మెత్తి పోసేవారు. తక్షణమే పదవికి రాజీనామా చెయ్యాలని అనుకుంటా ప్రతి ఒక్కడు పొలోమని రంకిలేసేవారు అన్నమాట. ఇకపోతే మన పరమ పవిత్రత పచ్చ మీడియా గొట్టంగాళ్ళకి ప్రత్యేకంగా చెప్పనకర్లదనం. ప్రజాస్వామ్యం మంట కలిసిందని, రాజ్యాంగానికి తూట్లు పొడిచారని తాటికాయంత అక్షరాలతో పెద్ద పెద్ద ఎడ్డింగులు పెట్టి పొద్దుస్తమానం ఎక్కడ లేని మేధావులను తీసుకొచ్చి అద్దె కోట్లు వాళ్ళకి తొడిగేసేసి పొలోమని చర్చల మీద చర్చలు పెట్టేటోళ్ళు ఈ మన పరమ పవిత్రతమైనటువంటి పచ్చ మీడియా గొట్టంగాళ్ళు. ఓ ఉంటానండి.